Hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే ఏపీ డిగ్రీ ఎవరైతే సీట్ అలాట్మెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకైతే చాలా మందికి స్టేటస్ అనేది అంటే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది వెరిఫై అవ్వాలి కదా. సో చాలా మందికి ఏమని వస్తుందంటే లైక్ అంటే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది పెండింగ్లో ఉందనేసి అయితే వస్తుంది అనమాట. సో పెండింగ్ అనేసి ఎవరికైతే వస్తుందో వాళ్ళు ఏం చేయాలి ఏంటి అండ్ నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఏంటి అనే దానికి సంబంధించి వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ అనేది చేసుకుందాం. సో ఇలా వస్తే ఏం చేయాలి, లైక్ అంటే చాలామంది రిపీటెడ్గా కామెంట్ అనేది చేస్తున్నారు, మెసేజ్ అనేది చేస్తున్నారు. సో దాని నుంచి వీడియో అనేది చేస్తున్నాను. సో ఎవరికైతే పెండింగ్ అనేసి వస్తుందో నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను కదా. సో ఈ యొక్క స్టేటస్ అనేది ఎలా చూసుకోవాలంటే మీరు డైరెక్ట్గా అంటే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళండి, మీరైతే లాగిన్ అవ్వండి. సో మీకు ఏమైనా పెండింగ్ అని వస్తుంటే మీకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ పెండింగ్ అని ఎందుకు వస్తుంది అంటే మీ యొక్క డాక్యుమెంట్ Verification అనేది పెండింగ్లో ఉంటే పెండింగ్ అనేది వస్తుంది అనమాట. సో దీనికి సంబంధించి caste, income, SSC and TC ఇవన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అక్కడ క్లియర్గా ఉందా లేదా అన్నది అయితే చూసుకోండి. లేదంటే డాక్యుమెంట్స్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఇలా మీరైతే క్లియర్ అంటే మీ యొక్క డాక్యుమెంట్స్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే అంటే డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉండడం, సో ఇలాంటి సిచ్యువేషన్లో కూడా పెండింగ్ అనేది వస్తుంది అనమాట. సో ఇంకా మీకు దాన్ని అయితే ప్రాసెస్ అనేది చేస్తున్నారు అనేసి దానికైతే అర్థం అనమాట. సో దాన్ని అయితే అంటే నార్మల్గా 3 or 4 members అయితే వెరిఫై అనేది చేస్తారు. సో లాస్ట్లో ఫైనల్గా ఒక టీచర్ అయితే దాన్ని అయితే వెరిఫై చేస్తారు అనమాట. సో ఆ యొక్క ఆఫీసర్ అనేది వెరిఫై చేయకుండా దానికి అలాగ వస్తుంది అనమాట. సో అది నాన్న. సో దానికి సంబంధించి ఏం చేయాలంటే మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని క్రాస్ చెక్ చేసుకోండి. అక్కడ ఏమైనా తప్పులు ఉన్నాయా, లేదంటే ఏమైనా మీరు అంటే ఒక్కటి అప్లోడ్ చేయబోయి వేరేది ఏమన్నా అప్లోడ్ చేశారా అన్నది. సో దాన్ని అయితే చూసుకోండి. లేదంటే ఎనీ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే ఆ యొక్క పీడిఎఫ్ అన్నది ఆ యొక్క ఇమేజ్ అనేది బ్లర్ ఉందా లేదా అన్నది అయితే క్రాస్ చెక్ చేసుకోండి. సో దాన్ని చూసి రీఅప్లోడ్ అనేది చేయాలన్నమాట. సో లేదంటే ఏపీఎస్సి హెచ్ఏ దగ్గరికి అయితే వెళ్ళండి, లేదంటే ఏదైతే హెచ్ఎల్సి ఉందో అక్కడికైనా వెళ్తే మీకు అయితే సరిపోద్ది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే రిజిస్టర్డ్ ఈమెయిల్ అండ్ ఎస్ఎంఎస్లో అయితే మీరైతే ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. సో ఈమెయిల్ అనేది మ్యాక్సిమం వస్తుంది, రీఅప్లోడ్ చేయాలా ఏంటి అన్నది. సో మీరైతే ఇంకొక 2 or 3 hours తర్వాత ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, లేదంటే తర్వాత ఇంకోసారి చెక్ చేయండి. ఇంకా మళ్ళీ అది Verification అనేది కాలేదంటే ఈవినింగ్ అలా మీరు హెచ్ఎల్సి దగ్గరికి అయితే వెళ్ళండి. సో హెచ్ఎల్సి దగ్గరకన్నా వెళ్ళండి, లేదంటే హెచ్ఎల్సి కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, సో వాళ్ళకన్నా కాల్ చేసి ఇప్పుడు ఎలా వస్తుంది ఏం చేయాలనేసి అయితే వాళ్ళని అయితే అడగండి. సో వాళ్ళైతే చెప్తారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఏదైతే అక్కడ అప్లోడ్ చేశారో అదైతే కంపల్సరీగా మేక్ షూర్ మీరు హెచ్ఎల్సి దగ్గరికి వెళ్ళినా లేదంటే అక్కడ అప్లోడ్ చేయాల్సిండేది కూడా మీరైతే కంపల్సరీగా ఒరిజినల్స్ అయితే మీరైతే అక్కడ అప్లోడ్ చేయండి. Like SSC marks memo, caste, income, TC, study certificate, so ఇవన్నీ మీరైతే అక్కడ ఒరిజినల్ అనేది అప్లోడ్ చేయండి, లేదంటే ఇలాంటి ఇష్యూస్ అయితే వస్తాయన్నమాట. అది నాన్న. సో మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దాని నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే BSc nursing, B pharmacy, PharmD, BPT courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే SP, SW and కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే
SCON and SPRC.
So ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే Web Options అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం 70,000కే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
అండ్ ఈ కాలేజ్ అన్నది ISO certified and 100% placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో Verification స్టేటస్కి సంబంధించి ఇది నాన్న. సో మీకు ఏమైనా ఇలా వస్తుంటే పెండింగ్ అని, సో మీరైతే కంపల్సరీగా మీరు హెచ్ఎల్సీ దగ్గరికి వెళ్ళిపోండి వీలైనంత తొందరగా. లేదు అంటే ఒక 4 or 5 hours చూడండి, లేదంటే ఇంకొక 2 అవర్స్ అలా చూడండి. దీని ఆఫ్టర్ that మీరు చెక్ చేయండి. అప్పుడు కూడా అలాగే వస్తుంటే ఈవినింగ్ మ్యాక్సిమం మీరు అయితే హెచ్ఎల్సీ దగ్గరికి వెళ్ళండి. టుమారో మ్యాక్సిమం వస్తే రావచ్చు, లేదంటే రాదు నాన్న. 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ నాకు తెలిసినంత వరకు మళ్ళీ పోస్ట్పోన్ అనేది చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే చాలా మందికి Verification అనేది అవ్వలేదు, వాళ్ళందరూ రీఅప్లోడ్ చేయాలి. ఆ రీఅప్లోడ్ చేసిన అనేది మళ్ళీ వాళ్ళైతే క్రాస్ చెక్ చేయాలి. సో ఇదైతే చాలా ప్రాసెస్ అనేది ఉంది కాబట్టి మ్యాక్సిమం పోస్ట్పోన్ చేస్తారు. వీడియో అయితే అంతే. Thank you so much watching our Reddy signing off from jeevan education. మీ యొక్క వీడియోకి ఒక 50 లైక్స్ టార్గెట్ చేస్తున్నాను. తొందరగా ఒక లైక్ అనేది చేసేయండి.